గ్లాస్ టైపు
శంకు చక్ర నామాలు. ఇదిగోండి, నేనైతే కుంచెంలో ఇవన్నీ వేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. తామర గింజ ఒకటి తెచ్చుకుంది, అది లేదా శ్రీఫలమా ఇది?
ఒకటి సరిపోతుంది.
lakshmidevi. ఒకటి నువ్వుల నూనె డబ్బా తీసుకుందామా? నువ్వుల నూనె డబ్బా తీసుకుందాం. ఇది మా ఆయన సెకండ్ టైం. ఇంతకు ముందుకు అల్కక్కడ తీసుకున్నాను. ఈ ఆపోజిట్ ఫోటోగ్రాఫర్ ఉన్నారు కదా,
రాగింది.
ఇప్పటిదాకా మీరు హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. నేనైతే ఈరోజు పున్నం ఉంది కదా, నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా ఇంట్లో kubera kuncham పెట్టుకోవాలని చెప్పి. ఈరోజు అయితే నేను అంతా పూజ చేసుకొని అంతా రెడీగా పెట్టుకున్నాండి. ఈరోజు గురువారము, పౌర్ణమి, నాకు మంచి కలిసి వచ్చింది. మళ్ళీ రేపు కూడా శుక్రవారము అట్లా అని చెప్పి కొంచెం కూడా తెచ్చుకున్నా. ఇదిగోండి, కొంచెం అంటే ఇట్లా ఉండాలండి విష్ణు చక్ర నామాలతోని. నార్మ మామూలుగా అయితే ఇట్లా ప్లెయిన్లో కూడా ఉంటుంది, అట్లయితే తెచ్చుకోకండి. ఇట్లా ఉంటేనే kubera kunchamu అని అంటారు. ఈ కింద ఈ బేస్ కూడా ఉండాలా. ఇదిగోండి, నేను బొట్లు పెడుతున్నాను. బంగారం కానీ వెండి కానీ వేసుకోవాలండి. నేనైతే వెండి వేస్తున్నాను. ఇదిగోండి, రెండు చిట్టి గాజులు, ఒక రెండు తామర గింజలు, ఒకటి శ్రీఫలం, రెండు గోమతి చక్రాలు, రెండు lakshmi గవ్వలు, రెండు గురువింద గింజలు, కొన్ని పైసలు. ఇదైతే ముత్యం పగడం. నేను ఎట్లా వేసుకోవాలనేది నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేనైతే ఎట్లా పెట్టుకుంటున్నా అనేది మీకు చూపిస్తున్నా.
ఇట్లా పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెము అట్లే నిలబెట్టొద్దు కింద. ఇదిగోండి బియ్యం అయితే మూడు సార్లు వేసుకోవాలి. ఒక రెండు వెండి పువ్వులు వేస్తున్నాను నేను. ఒక పదకొండు రూపాయలు అట్లా చిల్లర వేస్తున్నాను lakshmidevi. అంటే మీరు ఏవైనా వేసుకోవచ్చు. మళ్ళీ కొన్ని బియ్యం, ఇదిగోండి రెండు గోమతి చక్రాలు. ఇది శ్రీఫలం అండి, అమ్మవారికి చాలా ఇష్టం ఇది శ్రీఫలం అని. ఇదిగోండి రెండు తామర గింజలు, మళ్ళీ కొన్ని బియ్యం పోసుకోండి. ఇదిగోండి రెండు lakshmi గవ్వలు, రెండు చిట్టి గాజులు, రెండు గురువింద గింజలు, ముత్యం పగడం ఇవి లాస్ట్. ఇవన్నీ అయినాక మనం మంచిగా నిండుగా బియ్యం పోసుకొని, ఇవి మళ్ళీ ఇక్కడ ఈ అమ్మవారికి పెట్టినవి మళ్ళీ మనము తీయొద్దు. మళ్ళీ మీరు మార్చి మార్చి చేసుకునేటప్పుడు కూడా మళ్ళీ ఇట్లే వేసుకోవాలి. అంటే అమ్మవారికి ఎట్లా అయితే ఇష్టం అనిపిస్తుందో మనం అదే విధంగా చేసుకోవడం. ఇంకా ఇవన్నీ అమ్మవారికి ఇష్టమే కదా. జవాదు పౌడర్ అని చెప్పి ఊదు పొగ ఆమెకు చాలా ఇష్టం అంటండి ఇది. ఇస్తాను. ఇప్పుడైతే నేను ఇట్లా అలంకరణ చేసుకున్నానండి. నేనైతే పసుపు కుంకుమ అయితే వేసుకోవాలండి.
lakshmidevi తల్లి కష్టాలు. ఇది జువాదా పౌడర్ అండి. ఇది అమ్మవారికి చాలా ఇష్టం. ఇది మీరు పూజా సామాన్లకు వెళ్ళినప్పుడు అడగండి, ఇస్తారు. జువాదు అని వేసుకోవాలి అమ్మవారికి. ఇదిగోండి, నేనైతే ఇట్లా చేసుకున్నాను పూజ. మేము ఎప్పుడైనా పౌర్ణమికి ఇట్లే చేసుకుంటాము, అమ్మవారి గద్దె ఇదంతా అలుగుతాము. ఇప్పుడు ఈమె కూడా lakshmidevi కూడా పున్నం పున్నంకే చేసుకోవాలి. అప్పుడు మార్చుకోవాలి. అందులో మనం ఏవైతే వేసినామో బియ్యము మార్చి మళ్ళీ ఆమెకు నైవేద్యం పెట్టుకోవడము అట్లా చేయాలి. మీరు కూడా lakshmideviకి పూజ చేసుకునేటప్పుడు ఈ జువాదు పౌడర్ అయితే మరవకండి. చాలా బాగుంది స్మెల్, అమ్మవారికి కూడా చాలా ఇష్టం అంట ఇది. నాకు పూజ సామాన్లకు అని చెప్పని పోతే అక్కడ ఉన్నాయన చెప్పిండు, ఇచ్చిండు. నాకు కూడా చాలా బాగుంది స్మెల్, మంచిగా అనిపించింది. ఇంకొకటండి, ఇదైతే మేము ఈ విధంగా చేసుకుంటాం మా పూజ విధానం కానీ మా ఎల్లమ్మ తల్లికి
మా అందరికి సమ్మక్క.
నేను ఇట్లా గద్దె అలుక్కోవడము ఇవన్నీ చేయడము ఇట్లా చేసుకుంటాం. టైం పడుతుంది. చేసిన తర్వాత అయితే మాకు అన్నం తినకున్నా ఇట్లా చూస్తే తృప్తి అనిపిస్తుంది. నేను చేసిన విధానం కానీ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చెప్పండి. ఓకేనండి, బాయ్. మీ sharadha talks.